Be careful, because these are days of, like the days of Noah, tremendous amount of sexual evil.
జాగ్రత్తగా ఉండండి, ఎందుకంటే ఈ దినాలు నోవా దినాల వంటివి. ఎంతో ఘోరమైన లైంగిక పాపముంది.
I say to you young girls, don't let any boy come in with his nice words, seduce you and cheat you and fool you.
ఆడపిల్లలైన మీతో ఏం చెప్తున్నానంటే, ఏ అబ్బాయి మంచి మాటలతో మీ వద్దకు వచ్చి మిమ్మల్ని మోసగించకుండా, మిమ్మల్ని లొంగ తీసుకోకుండా ఉండేటట్లు చూసుకోండి.
And you boys, be careful about the girls at your place of work.
అబ్బాయిలైన మీరు మీరు పనిచేసే స్థలంలో ఉన్న అమ్మాయిలతో జాగ్రత్తగా ఉండండి.
They're waiting to latch on to somebody for to get married to, find security.
వాళ్ళు పెళ్లి చేసుకోవటానికి, ఎవరినన్నా బుట్టలో వేసుకోవటానికి వేచి చూస్తున్నారు.
Always make sure that you know what the other person is like. The person's really gotten interested in godliness.
అవతల వ్యక్తి ఎటువంటి వ్యక్తో తెలుసుకోవటానికి ప్రయత్నించు. వారికి నిజంగా భక్తిలో ఆసక్తి ఉందా?
Don't discover that after getting married, that this person really doesn't have an interest in godliness, just fooled me.
ఆ వ్యక్తికి నిజంగా దైవభక్తిలో ఆసక్తి లేదని, నిన్ను మోసం చేసిందని పెళ్ళైన తర్వాత తెలుసుకోవద్దు.
I was a pretty wholehearted Christian even before I, when I was in the Navy.
నేను నావికాదళంలో ఉన్నప్పుడే పూర్ణ హృదయుడైన క్రైస్తవుణ్ణి.
But I was so scared when it came to the matter of marriage
కానీ పెళ్లి విషయం వచ్చేసరికి నేను ఎంత భయపడ్డానంటే,
that I said, Lord, I don't know.
ప్రభువా నాకు తెలీదు అని చెప్పాను.
I'm twenty-six, twenty-seven years old. I'm weak.
నా వయసు ఇరవై ఏడేళ్లు, నేను చాలా బలహీనుణ్ణి.
Recognize your weakness. I said to that to the Lord, I said, Lord, I'm weak. I don't know.
మీ బలహీనతను గుర్తించండి. నేను ప్రభుతో ఏం చెప్పానంటే, ప్రభువా నేను బలహీనుణ్ణు, నాకు తెలీదు,
I'm not married. I'm single. I don't know whether people have got their eyes on me. And they,
నాకు పెళ్లి కాలేదు, నేను ఒంటరిగా ఉన్నాను, ప్రజలు నా మీద కన్నేశారేమో నాకు తెలియదు.
in a moment of weakness, Lord, I may say yes to some pretty girl,
ఒక బలహీన క్షణంలో ప్రభువా నేను ఒక అందమైన అమ్మాయికి అవునని చెప్తానేమో,
and that'll ruin my whole life.
అది నా జీవితాన్ని అంతటినీ నాశనం చేస్తుంది.
I don't want to do that.
నేను అలా చేయాలనుకోవట్లేదు.
I said, Lord, I'm weak. I don't know how many times I prayed. I said, Lord, I'm weak.
ప్రభువా నేను బలహీనుణ్ణి, ఎన్నిసార్లు ప్రార్థించానో నాకే తెలియదు. ప్రభువా నేను బలహీనుణ్ణి, నేను బలవంతుడనని నేను నమ్మను, నేను బలహీనుణ్ణు.
I don't believe I'm strong. I'm weak. And in a moment of weakness, I may say yes to the wrong girl
ఒక బలహీన క్షణంలో నేను తప్పు నిర్ణయం తీసుకుంటానేమో, ఒక అమ్మాయికి అవునని చెప్తానేమో.
and end up with a lifetime of suffering and regret and sorrow and a mess and hell on earth.
అప్పుడు జీవితకాలమంతా చింతిస్తాను. జీవితకాలమంతా శ్రమలు పడుతూ బాధపడుతూ భూమి మీదే నరకాన్ని అనుభవిస్తాను.
I don't want that.
నాకది వద్దు.
So I said, Lord, please, if you see me taking such a stupid decision, and if, even if I've said yes,
ప్రభువా నేను అటువంటి మూర్ఖమైన నిర్ణయాన్ని తీసుకోవడం నువ్వు చూస్తే, నేను అవునని చెప్పినా కూడా,
even on the wedding day, I actually prayed like this: send an earthquake into the middle of my wedding so that the wedding is broken up, because I'm so scared.
నేను నిజంగా ఇలా ప్రార్థించాను, నా పెళ్లి రోజైనా ఒక భూకంపాన్ని పంపించి ఆ పెళ్లి నాపు. నేను అంతగా భయపడ్డాను.
And I was a wholehearted Christian, and I was scared.
నేను ఒక పూర్ణ హృదయుడైన క్రైస్తవుణ్ణు, అయినా కూడా భయపడ్డాను.
I'm surprised at so many young boys and girls who are not half as wholehearted, who seem to be so careless.
నాకున్న ఆసక్తిలో సగం కూడా లేని యవనస్తులు ఎంతో అజాగ్రత్తగా ఉండటం నేను చూసినప్పుడు నాకు ఆశ్చర్యం వేస్తుంది.
Walk into the lion's den and get eaten up by the lions.
I'm surprised.
వారు సింహాల గుహలోకి నడిచి వెళ్ళి సింహాల చేత భక్షింపబడతారు. నాకు ఆశ్చర్యం వేస్తుంది.
It's because you don't see your weakness. You don't realize how weak you are.
ఎందుకంటే నువ్వు నీ బలహీనతను చూడవు. నువ్వు ఎంత బలహీనుడివో నువ్వు గ్రహించవు.
And be careful also, I want to say, when you're when you very eagerly wanted to marry somebody.
ఎవరినైనా పెళ్లి చేసుకోవాలని బాగా ఆసక్తి కలిగి ఉన్నప్పుడు కూడా నువ్వు చాలా జాగ్రత్తగా ఉండాలి.
This is the other problem I've seen.
ఇది నేను చూచిన మరొక సమస్య.
I've seen it happen again and again and again in my life.
అది మరలా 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 జరగటం నా జీవితంలో చూశాను.
Some boy or girl, usually a girl, they were eagerly wanting to marry someone.
ఒక అమ్మాయో అబ్బాయో, సాధారణంగా అమ్మాయే, ఒకరిని పెళ్లి చేసుకోవాలని చాలా ఆసక్తి కలిగి ఉంటారు.
And maybe that person even gave you ideas that he'll marry you.
ఆ వ్యక్తి నిన్ను పెళ్లి చేసుకుంటానని తలంపులు కూడా ఇచ్చుండొచ్చు.
And he went and married somebody else.
అతడు వెళ్ళి వేరొకరిని పెళ్లి చేసుకున్నాడు.
And you get so disappointed and frustrated, inwardly angry with that person,
నువ్వెంతో నిరాశపడతావు, ఎంతో నిరుత్సాహపడతావు, లోలోపల ఆ వ్యక్తిపై కోప్పడతావు.
that the next guy who comes to you, he may be a stupid idiot, but he comes to you and says, oh, you're so sweet, you're so divine, and I've also suffered like you. You marry him
ఆ తర్వాత వచ్చే వ్యక్తి ఎంత మూర్ఖుడైనా అవివేకైనా నీ యొద్దకు వచ్చి నువ్వు ఎంత మంచిదానవు, ఎంత అందగత్తెవు, నేను కూడా నీలాగానే శ్రమను అనుభవించాను అన్నప్పుడు నువ్వు అతన్ని పెళ్లి చేసుకుంటావు.
and spend your lifetime in regret.
నీ జీవితాంతం పశ్చాత్తాపడుతూ సమయాన్ని గడుపుతావు.
That's what I call marrying on the rebound.
దాన్నే నేను గత్యంతరం లేక పెళ్లి చేసుకోవటం అంటాను.
On the rebound, because you threw the ball at the wall, it didn't work, it came back. And then I marry the first person who comes your, comes your way.
ఎందుకంటే మీరు చేసుకోవాలనుకున్న పెళ్లి చేసుకోలేకపోయారు, ఇక గత్యంతరం లేక ఈ పెళ్లి చేసుకున్నారు.
I've seen that happen again and again and again. That's why I tell people,
అలా జరగటం నేను మరలా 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 చూచాను. అందుకనే నేను ప్రజలతో ఏం చెప్తానంటే,
listen, if you had a disappointment with someone you long to get married to,
వినండి, మీరు ఎంతగానో పెళ్లి చేసుకోవాలనుకున్న వ్యక్తి విషయంలో మీరు నిరాశకు గురైతే,
and the person married somebody else, you should not even think about marriage for a few months.
ఆ వ్యక్తి మరొకరిని వివాహం చేసుకుంటే మీరు పెళ్లి గురించి కొద్ది నెలల పాటు ఆలోచించను కూడా ఆలోచించకూడదు.
Because you're in danger
ఎందుకంటే మీరు ప్రమాదంలో ఉన్నారు.
of latching onto the very next person who comes, and that person may
తర్వాత వచ్చిన వ్యక్తినే గట్టిగా పట్టుకునే ప్రమాదంలో ఉన్నారు.
be a hundred times worse than every other person you considered.
ఆ వ్యక్తి మీరు ఇప్పటి వరకు చూసిన వారందరికంటే వంద రెట్లు ఘోరంగా ఉండొచ్చు.
Completely unsuitable for you.
నీకు అస్సలు తగినవాడు కాకపోవచ్చు.
See, it's not enough that you marry a believer.
చూడండి, మీరు విశ్వాసిని పెళ్లి చేసుకుంటే సరిపోదు,
You marry someone who's at your level.
మీ స్థాయిలో ఉన్నవారిని పెళ్లి చేసుకోవాలి.
It doesn't have to be highly spiritual, but at your level, who's got the same goals and desires. And,
అంటే ఎంతో ఆత్మానుసారులు కాకపోవచ్చు, కానీ మీ స్థాయిలో ఉండి మీకున్న ధ్యేయాలే ఆశయాలే ఉండాలి.
and there's nothing wrong in considering, you know, it says don't be unequally yoked.
అటువంటి వారి కొరకు చూడటంలో తప్పేమీ లేదు. అవిశ్వాసులతో జోడుగా ఉండకుడి అని చెప్పబడింది.
That means, first of all, we don't make sure that the yoke is equal spiritually.
అంటే మొట్టమొదటిగా కాడి ఆత్మ సంబంధంగా సమానంగా ఉండేటట్లు చూసుకోవాలి.
Um, is the person born again, got the same desires, want to live for the Lord like me?
ఆ వ్యక్తి తిరిగి జన్మించాడా? నాకున్న కోరికలే కలిగి ఉన్నాడా? ప్రభు కొరకు జీవించాలనుకుంటున్నాడా?
And not only spiritual, man is spirit, soul, and body.
ఆత్మ సంబంధంగానే కాదు, మనిషి ఆత్మ, ప్రాణము, శరీరమై ఉన్నాడు.
So see if there's some equality in intellectually, emotionally, you know, economically, socially. Is there equality?
కాబట్టి మానసికంగా, ఉద్రేకపూర్వకంగా, సామాజికంగా, ఆర్థికంగా సమానత్వం ఉందో లేదో చూడండి.
Just like we look for age equality. You don't marry somebody twenty-five years older than you or twenty-five years younger than you.
ఏ విధంగానైతే మనం వయసులో కూడా సమానత్వాన్ని చూస్తామో, మీరు మీకంటే పాతికేళ్ల పెద్దవాళ్ళని కానీ పాతికేళ్ల చిన్నవాళ్ళని కానీ పెళ్లి చేసుకోరు.
We look for equality
మీరు సమానత్వం కొరకు చూస్తారు.
in many areas. So equality Uh, spiritually, first of all, and then
అనేక విషయాల్లో సమానత్వం ఉండాలి. మొట్టమొదటిగా ఆత్మీయంగా సమానత్వం ఉండాలి.
socially, educationally, economically, and physically.
సామాజికంగా, విద్యలో, ఆర్థికంగా, శారీరకంగా కూడా.
I tell, I ask a boy when he's considering a girl, are you attracted to her?
ఒక అమ్మాయి విషయంలో ఒక అబ్బాయిని ఏమడుగుతానంటే, నీకు ఆమె పట్ల ఆకర్షణ ఉందా?
You may think that's a worldly question. It's not.
అది లోక సంబంధమైన ప్రశ్న అని నువ్వు అనుకోవచ్చు, కానీ కాదు.
By, by attracted, I don't mean just physically.
ఆకర్షణ అంటే కేవలం శరీర సంబంధమైన ఆకర్షణ కాదు.
Are you attracted physically also, but not only physically?
శారీరకంగా, కానీ శారీరకంగా మాత్రమే కాదు.
Something like, if I were to use percentage, fifty, thirty, twenty.
దాన్ని ఇలా చెప్పొచ్చు: యాభై శాతం, ముప్పై శాతం, ఇరవై శాతం.
fifty percent spiritual,
యాభై శాతం ఆత్మ సంబంధంగా,
thirty percent mind, economic, social, cultural similarity,
ముప్పై శాతం మానసికంగా, ఆర్థికంగా, సామాజికంగా, సంస్కృతి విషయంలో, ఇరవై శాతం శారీరకంగా.
and twenty percent physical. That's also important.
అది కూడా ముఖ్యమే.
So I, you put all the, the thing is, the worldly people only go for money and looks.
విషయం ఏంటంటే, లోకస్తులు కేవలం డబ్బు కొరకు, అందచందాల కొరకు చూస్తారు.
But we say fifty percent is this person spiritually minded.
మనం ఏం చెప్తామంటే, యాభై శాతం ఈ వ్యక్తి ఆత్మ సంబంధమైన మనసు గలవాడా.
But not only that, there's another fifty percent you have to consider
కానీ అంతేకాదు, మనం చూడవలసిన ఇంకో యాభై శాతం ఉంది.
socially, economically, culturally, thirty percent,
సామాజికంగా, ఆర్థికంగా, సంస్కృతి విషయంలో ముప్పై శాతం, ఆ తర్వాత ఇరవై శాతం శారీరకంగా.
and then twenty percent physical. Are you attracted? You're gonna see that girl's face every day for the rest of your life.
నువ్వు ఆకర్షింపబడుతున్నావా? నువ్వు ఆ అమ్మాయి ముఖాన్ని ప్రతిరోజు నీ జీవితకాలమంతా చూస్తావు.
And you, you gotta be attracted.
కాబట్టి నువ్వు ఆకర్షింపబడాలి.
And to girls, I say this.
అమ్మాయిలకి ఏం చెప్తానంటే,
Can you look up to this man to be your leader for the rest of your life?
నీ జీవితకాలమంతా ఈ వ్యక్తిని నీ నాయకుడిగా అంగీకరించగలవా?
He doesn't have to be a mighty spiritual man of God or anything, but can you look up to him as someone who can be your leader?
అతడు ఒక గొప్ప దైవజనుడు కాకపోవచ్చు, కానీ నీ నాయకుడిగా నువ్వు అంగీకరించగలవా?
Not, well, the Bible says I've got to submit to my husband, so I submit.
అంతేకాని బైబిల్లో నీ భర్తకు లోబడాలనుంది కాబట్టి లోబడతాను అని చెప్పడం కాదు.
It's, it's like the man who was asked by a marriage counselor who were having difficulty in their marriage.
అది ఎలా ఉంటుందంటే, ఒక వ్యక్తి వివాహ బంధంలో ఇబ్బందులను ఎదుర్కొంటున్నప్పుడు ఒక అతన్ని సలహా అడిగినప్పుడు అతడు ఈ ప్రశ్న వేశాడు.
Do you love your wife? He says, yes. The Bible says love your enemies. I love my wife with all my heart.
నీ భార్యను ప్రేమిస్తున్నావా? అవును, ప్రేమిస్తున్నాను. నీ శత్రువుని ప్రేమించమని బైబిల్ చెప్తుంది, కాబట్టి నా హృదయం అంతటితో నా భార్యను ప్రేమిస్తున్నాను.
What type of love is that?
అది ఎటువంటి ప్రేమ?
You know, I don't respect this man at all, but the Bible says submit to your husband. Okay, I submit.
నేను ఈ వ్యక్తిని అసలు గౌరవించను, కానీ నీ భర్తకు లోబడమని బైబిల్ చెప్తుంది, కాబట్టి లోబడతాను.
It's not a very happy marriage.
అదొక సంతోషకరమైన వివాహం కాదు.
You can't do it if you're already married, but you can think about it before you get married.
పెళ్ళైన తర్వాత మీరు ఏం చేయలేరు, కానీ పెళ్లికి ముందు వీటి గురించి ఆలోచించవచ్చు.
Can I look up to this man?
ఈ వ్యక్తిని నేను గౌరవించగలనా?
Think about that.
దాని గురించి ఆలోచించండి.
As I said, he doesn't have to be a mighty man of God,
నేను చెప్పినట్టు అతడు ఒక గొప్ప దైవజనుడు కానక్కర్లేదు,
but someone you can say, hey, I'd like to go along with this person walking with Jesus.
కానీ అతన్ని చూసినప్పుడు నేను ఈ వ్యక్తితో వెళ్లాలనుకుంటున్నాను, ఈ వ్యక్తితో పాటు యేసుతో నడవాలనుకుంటున్నాను అని మీరు చెప్పగలగాలి.
And you must trust that God will lead you to the right person.
దేవుడు మిమ్మల్ని సరైన వ్యక్తి యొద్దకు నడిపిస్తాడని మీరు నమ్మాలి.
He can bring somebody from the other end of the world to marry you.
నిన్ను పెళ్లి చేసుకోవడానికి ప్రపంచంలో మరో మూల నుండి నీకు ఎవరినైనా తీసుకురాగలడు.
Despite all the, you may think I've got a lot of handicaps.
నాకెన్నో వైకల్యాలున్నాయని నువ్వు అనుకోవచ్చు, కానీ అవి ఏమీ తేడా చేయవు.
It doesn't matter. <clears throat> God can bring the right person to you.
దేవుడు సరైన వ్యక్తినే నీ యొద్దకు తీసుకురాగలడు.
And if it is the right person, all your life, you, anybody else you meet, you never wish that you married anybody else.
అది సరైన వ్యక్తి అయితే మీ జీవితాంతము మీరు ఎవరిని కలుసుకున్నా ఇంకెవరినైనా వివాహం చేసుకునుంటే బాగుండేది అనుకోరు.
You know, God can lead you like that.
మీకు తెలుసా, దేవుడు మిమ్మల్ని అలా నడిపించగలడు.
And I wish that for all of you.
మీ అందరి విషయంలో అదే జరుగుతుందని నేను ఆశిస్తున్నాను.
I'll tell you honestly before God,
దేవుని ఎదుట మీతో యథార్థంగా చెప్తున్నాను.
I've been married forty-four years.
నాకు పెళ్ళై నలభై నాలుగు సంవత్సరాలు అయింది.
I can stand before God and say,
దేవుని ఎదుట నిలబడి నేనేం చెప్పగలనంటే,
I've seen thousands of women. I never wanted to marry anybody other than the one I married.
నేను వేల కొలది స్త్రీలను చూచాను, కానీ నేను పెళ్లి చేసుకున్న స్త్రీ కంటే ఇంకెవరినీ చేసుకోవాలని నేను అనుకోలేదు.
I never found anyone more suited for me than Annie.
Annie కంటే నాకు తగిన స్త్రీని నేను ఇప్పటి వరకు చూడలేదు.
Who chose her? God chose her for me.
ఆమెను ఎవరు ఏర్పరిచారు? దేవుడే ఏర్పరిచాడు.
And God will choose the right person for you.
దేవుడు నీ విషయంలో కూడా సరైన వ్యక్తినే ఏర్పరుస్తాడు.
Maybe if you love Him, if you have the rule of God upon your life,
నువ్వు ఆయన్ని ప్రేమిస్తే, నీ జీవితంలో ఆయన పరిపాలన ఉంటే,
you're desperate that you don't want to make a mistake,
ఈ విషయంలో తప్పు చేయకూడదని ఎంతో ఆసక్తి కలిగి ఉంటే,
God will lead you and guide you at the right time.
దేవుడు నిన్ను సరైన సమయంలో నడిపిస్తాడు.
It's very important because you can live a very happy life.
ఇది చాలా ముఖ్యమైన విషయం. ఎందుకంటే నీవు ఎంతో సంతోషకరమైన జీవితాన్ని జీవించవచ్చు.
Maybe I have not watched all the movies you guys have watched and seen all those interesting stories and all those action things like Mission Impossible and all that type of stuff.
బహుశా నేను మీలాగా ఆ ఆసక్తికరమైన సినిమాలను, మిషన్ ఇంపాసిబుల్ వంటి యాక్షన్ సినిమాలను చూడకపోయి ఉండొచ్చు.
But I've had a very happy life, even though I didn't see all that stuff.
అవన్నీ నేను చూడకపోయినా నేను ఎంతో సంతోషకరమైన జీవితాన్ని జీవించాను.
I'll tell you, I've had a happy life.
నాకు సంతోషకరమైన జీవితం ఉందని నేను మీతో చెప్పగలను.
What did I lose by not seeing all those fantastic action movies, thrill you for a while, et cetera, et cetera?
మిమ్మల్ని ఎంతగానో పులకరింపజేసే ఆ యాక్షన్ సినిమాలను చూడకపోవడం వల్ల నేను పోగొట్టుకున్నదేంటి?
Think of it long term. Think of it long term.
దీర్ఘకాలం గురించి ఆలోచించండి. భవిష్యత్తు గురించి ఆలోచించండి.
Think of everything. Is this just a temporary pleasure? Am I losing something else?
అన్నిటి గురించి ఈ విధంగా ఆలోచించండి. ఇది తాత్కాలికమైన భోగమా? దీనివల్ల నేను దేన్నైనా పోగొట్టుకుంటున్నానా?
Am I saying to God, Lord, I have three hours to watch this useless movie, but please forgive me if I spend only two minutes reading your word?
నేను ప్రభువుతో, ప్రభువా, నాకు ఈ పనికిరాని సినిమా చూడటానికి మూడు గంటల సమయం ఉంది, కానీ నీ వాక్యాన్ని చదవటానికి నాకు రెండు నిమిషాలే ఉంటే దయచేసి నన్ను క్షమించు అని చెప్తున్నావా?
I think I'd have been ashamed of myself in my younger days if I said to God, I have time, I have three hours to watch some useless movie, but I have only five minutes to read your word.
నా యవ్వన కాలంలో నేను ప్రభువుతో, ప్రభువా, నాకు సమయం ఉంది, ఈ పనికిరాని సినిమా చూడటానికి మూడు గంటల సమయం ఉంది, కానీ నీ వాక్యం చదవటానికి ఐదు నిమిషాలే ఉంది అని చెప్పుంటే నన్ను బట్టి నేను సిగ్గుపడి ఉండేవాణ్ణి.
You think you're a Christian?
నువ్వు క్రైస్తవుడు అని నువ్వు అనుకుంటున్నావా?
It's like you're telling your wife, if you're married, listen, I want to spend three hours with this other woman, but I'll come and spend five minutes with you.
అది ఎలా ఉంటుందంటే, నీకు పెళ్ళైన తర్వాత నీ భార్యతో, విను, నేను ఈ స్త్రీతో మూడు గంటల సమయం గడుపుతాను, తర్వాత వచ్చి నీతో ఐదు నిమిషాలు గడుపుతాను అని చెప్పినట్లుంటుంది.
What sort of marriage would that be?
అది ఎటువంటి వివాహ బంధము?
The world and God are poles apart.
లోకము, దేవుడు ఉత్తర దిక్కు దక్షిణ దిక్కు వంటివి.
Just make sure you make the best of your life. You have only one life. Christ is coming soon.
నీ జీవితాన్ని శ్రేష్టమైన దానిగా జీవించేటట్లు చూసుకో. నీకున్నది ఒకే ఒక జీవితము. క్రీస్తు త్వరలో రానయ్యున్నాడు.
Make sure you you live for God and be wise.
మీ జీవితాన్ని దేవుని కొరకు జీవించేటట్లు చూసుకోండి.
Boys and girls, young men and women, be wise.
అబ్బాయిలు, అమ్మాయిలు, యవన స్త్రీలు, యవన పురుషులు, జ్ఞానం కలిగి ఉండండి.
Trust God to give you the right person at the right time.
సరైన సమయంలో సరైన వ్యక్తినిస్తాడని దేవుణ్ణి నమ్మండి.
Don't try and go and grab somebody.
వెళ్ళి ఎవరినైనా చేజిక్కించుకోవటానికి ప్రయత్నించకండి.
Yeah, I better grab her, grab him before somebody else gets him or grabs him.
వేరెవరైనా చేజిక్కించుకునే ముందు నేను చేజిక్కించుకోవటం మంచిది అనుకోకండి.
I, I tell people, if you honor God, you can be sure of one thing.
నేను ప్రజలతో ఏం చెప్తానంటే, మీరు దేవుణ్ణి గౌరవిస్తే మీరు ఒక్క విషయాన్ని ఖచ్చితంగా నమ్మొచ్చు.
I believed this when I was young.
I was twenty-six years old.
నేను యవనస్తుడిగా ఉన్నప్పుడు ఇరవై ఆరేళ్ల వయసులో నేను ఇది నమ్మాను.
I had many disqualifications.
నాకు ఎన్నో అనర్హతలున్నాయి.
I had given up my job in the Navy.
నావికాదళంలో నా ఉద్యోగాన్ని వదిలిపెట్టేశాను.
I was earning a huge salary in the Navy.
నావికాదళంలో పెద్ద జీతాన్ని సంపాదిస్తూ ఉండేవాణ్ణి.
And, um, I gave away all, I gave up my job.
నేను నా ఉద్యోగాన్ని విడిచిపెట్టేశాను.
And there were many proposals when I was in the Navy.
నేను నావికాదళంలో ఉన్నప్పుడు ఎన్నో సంబంధాలు వచ్చాయి.
But I rejected all of them because I said, I don't know whether they're marrying my job or me.
కానీ వాటన్నిటికీ వద్దని చెప్పాను. ఎందుకంటే వారు నన్ను పెళ్లి చేసుకుంటున్నారో నా ఉద్యోగాన్ని పెళ్లి చేసుకుంటున్నారో నాకు తెలియదు.
So I don't want to, I don't want somebody who's marrying my job.
నా ఉద్యోగాన్ని పెళ్లి చేసుకునేవారు నాకు అక్కర్లేదు.
So I, I resigned. I gave away all my money. I had nothing.
కాబట్టి నేను రాజీనామా చేశాను. నా డబ్బులంతా ఇచ్చేశాను. నా దగ్గర ఏమీ లేవు.
My biggest disqualification was I had no income.
నా అతిపెద్ద అనర్హత ఏంటంటే నాకు రాబడి లేదు.
I was working among villagers and students who have hardly any.
నేను విద్యార్థుల మధ్య పల్లెటూర్లలో పనిచేసేవాడిని. వాళ్ళ యొద్ద అంత డబ్బు ఉండదు.
My, even if they wanted to give me a gift, it'd be a small amount, ten rupees, twenty rupees.
వారు నాకు ఏదైనా కానుక ఇవ్వాలనుకున్నా అది చాలా చిన్న మొత్తము, పది రూపాయలు.
So that was a big handicap.
కాబట్టి అదొక పెద్ద అనర్హత.
Second, I was bald.
రెండవదిగా నాకు బట్టతల.
You know how big handicap that can be for a young man?
ఒక యవనస్తుడికి అది ఎంత పెద్ద అనర్హతో మీకు తెలుసా?
If you don't believe me, shave your head sometime and see what you look like.
మీరు నమ్మకపోతే మీరు గుండు చేసుకుని ఎలా ఉంటారో చూడండి.
No, don't do it, but I'm just saying,
లేదు, అలా చెయ్యొద్దు, నేను చెప్తున్నాను అంతే.
put a cap on your head and see what you look like. <laughs>
మీ తలపైన టోపీ పెట్టుకుని ఎలా ఉంటారో చూడండి.
It is a handicap.
అదొక పెద్ద అనర్హత.
You know, the average girl is not attracted to a bald fellow.
ఒక సాధారణమైన అమ్మాయి బట్టతల ఉన్న వ్యక్తికి ఆకర్షించబడదు.
And I say, Lord, that's fine.
నేను ప్రభుతో పర్వాలేదు ప్రభువా అని చెప్పాను.
That's good. Somebody will be attracting me only if I've got some spiritual values.
అది మంచిదే, ఎందుకంటే నా ఆత్మీయ విలువలను బట్టి నాకు ఆకర్షింపబడతారు.
I don't want somebody to be drawn to me by my face or my money.
నాకున్న డబ్బుని బట్టో అందాన్ని బట్టో ఎవరూ నాకు ఆకర్షించబడాలని నేను కోరుకోవడం లేదు.
What is there that God cannot do? God's given me such a happy marriage, such wonderful children. I'm so thankful.
దేవుడు చేయలేనిది ఏదైనా ఉందా? దేవుడు నాకు ఎంతో సంతోషకరమైన వివాహ జీవితాన్ని ఇచ్చాడు, ఎంతో మంచి బిడ్డలనిచ్చాడు. నేను చాలా కృతజ్ఞత కలిగి ఉన్నాను.
Honor God. He will honor you.
దేవుణ్ణి గనపరచండి, అప్పుడు ఆయన మిమ్మల్ని గనపరుస్తాడు.
Don't go for the temporary passing pleasures that the devil offers you, which will just satisfy you for a short while.
తాత్కాలికమైన పాప భోగాల కొరకు చూడొద్దు. అపవాది మీకు వాటిని ఇవ్వడానికి చూస్తాడు, కానీ అవి మీకు తాత్కాలికంగానే సంతోషాన్నిస్తాయి.
Think of when the devil told Eve, eat of this.
అపవాది హవ్వతో దీన్ని తిను అని చెప్పిన విషయాన్ని గురించి ఆలోచించండి.
It'll give you pleasure. See, your mouth is watering. It's so tasty.
అది నీకు భోగాన్నిస్తుంది, చూడు నీ నోరు ఊరుతుంది, అది ఎంతో రుచికరమైంది అని చెప్పాడు.
I know God said no, but just, just take a little taste of it.
దేవుడు వద్దని చెప్పాడని నాకు తెలుసు, కానీ కొంచెం కొంచెమే రుచి చూడు,
And supposing the devil also said, I'll tell you what will happen from it.
నీకేం జరుగుద్దో నేను చెప్తాను అని అపవాది చెప్పాడనుకోండి.
You'll be kicked out of the Garden of Eden.
నువ్వు ఏదైనా వనం నుండి తరిమివేయబడతావు.
You and your wife, you and your husband will be fighting for the next nine hundred twenty years.
నువ్వు నీ భర్త తర్వాత తొమ్మిది వందల ఇరవై సంవత్సరాల పాటు పోట్లాడుకుంటూ ఉంటారు.
They lived that long those days.
ఆ రోజుల్లో వాళ్ళు అంతకాలం జీవించేవాళ్ళు.
And your first son will be a murderer.
నీ మొదటి కుమారుడు నరహంతకుడైపోతాడు.
And all your descendants will be fighting, quarreling.
నీ సంతానంలో ఉన్నవారంతా కొట్టుకుంటూ పోట్లాడుకుంటూ ఉంటారు.
There'll be wars and sicknesses, and you'll get syphilis and AIDS and all your children and all types of things.
యుద్ధాలుంటాయి, వ్యాధులుంటాయి, రోగాలుంటాయి, అన్ని రకాలైన ఎయిడ్స్, క్యాన్సర్ వంటి వ్యాధులుంటాయి.
Now eat it.
ఇప్పుడు దాన్ని తిను.
You think she'd have eaten it? No.
ఆమె తినుండేదా? లేదు.
The devil hid the long-term results that is going to come from that eating and fooled her.
అపవాది దాన్ని తినడం ద్వారా శాశ్వతంగా వచ్చే ఫలితాలను ఆమె నుండి దాచిపెట్టి ఆమెను మోసం చేశాడు.
I want to tell all of you,
నేను మీ అందరితో ఏం చెప్పాలనుకుంటున్నానంటే,
when you're drawn to something which you feel in your conscience is wrong,
మీ మనస్సాక్షి మీతో తప్పని చెప్పేదానికి మీరు ఆకర్షించబడినప్పుడు,
God's not allowing you to get that friendly with that boy or that girl,
ఆ అబ్బాయితోనో అమ్మాయితోనో నువ్వు స్నేహంగా ఉండటానికి దేవుడు నిన్ను అనుమతించకపోతే,
and you're not going to re- reply to those S M S's that that boy sends you,
ఆ అబ్బాయి పంపించే ఎస్ఎంఎస్లకు నువ్వు జవాబివ్వవు.
even though you like to keep in touch with that person who's shown some interest.
నీ కొరకు ఆసక్తి చూపించిన ఆ వ్యక్తితో నువ్వు సంబంధం పెట్టుకోవాలని ఉన్నా కూడా
You say, no, the long-term result of this will be bad.
నువ్వు లేదు, దీని శాశ్వత ఫలితం మంచిది కాదు అంటావు.
That's a wise girl. That's a wise boy.
అది ఒక జ్ఞానం గల యువతి, ఒక జ్ఞానం గల యువకుడు.
Because I could tell you numerous stories of people who messed up their life.
ఎందుకంటే తమ జీవితాలను పాడు చేసుకున్న వారి గురించి నేను అనేక కథలను చెప్పగలను.
So be very careful
కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండండి.
and don't respond to things which can cause problems to you later on.
మీకు తర్వాత సమస్యలను తెచ్చిపెట్టే వాటికి మీరు స్పందించకండి.
And very often, as I said, it's not just wanting acceptance, loneliness.
నేను చెప్పినట్లు చాలాసార్లు అంగీకారం పొందాలని కోరుకోవటం మాత్రమే కాదు, ఒంటరితనం కూడా ఉంటుంది.
Many young boys and girls are lonely,
అనేక మంది యువతీ యువకులు ఒంటరితనంతో ఉంటారు.
and they don't have enough fellowship with their own parents at home.
ఇంటికాడ వారి తల్లిదండ్రులతో వారు తగిన సహవాసం కలిగి ఉండరు.
They don't have enough fellowship with other people of their own sex. They're lonely.
అబ్బాయిలు అబ్బాయిలతోనూ, అమ్మాయిలు అమ్మాయిలతోనూ తగినంత సహవాసం కలిగి ఉండరు. కాబట్టి వారు ఒంటరిగా ఉంటారు.
And those are the ones whom the devil exploits by sending some boy or girl to you.
అటువంటి వారిని అపవాది ఒక అబ్బాయినో అమ్మాయినో పంపించడం ద్వారా లొంగ తీసుకుంటాడు.
And you're feeling all this lonely.
మీరు ఎంతో ఒంటరిగా ఉన్నట్లు భావిస్తున్నప్పుడు ఇది జరుగుతుంది.
I want to encourage you, even if your parents are unconverted, be friends with them.
మీ తల్లిదండ్రులకు రక్షణ లేకపోయినా వారితో స్నేహంగా ఉండమని మిమ్మల్ని ప్రోత్సహించాలనుకుంటున్నాను.
Be friends with them so that you're not, you don't feel lonely, especially girls.
మీరు ఒంటరిగా ఉండకుండానట్లు వారితో స్నేహంగా ఉండండి. ప్రత్యేకంగా అమ్మాయిలు.
Get close to your parents.
మీ తల్లిదండ్రులకు సన్నిహితంగా ఉండండి.
If you can't get close to your parents, get close to some godly sister your age, I mean older than you, who can help you.
మీ తల్లిదండ్రులకు సన్నిహితంగా ఉండలేకపోతే మీకంటే వయసులో పెద్దదైన ఒక సహోదరితో మీరు సహవాసం కలిగి ఉండండి. ఆమె మీకు సహాయం చేయగలదు.
It's very lonely people are targets for Satan.
ఒంటరిగా ఉన్నవాళ్ళు సాతానుకు ఒక లక్ష్యంగా ఉంటారు.
Don't let loneliness overwhelm you. Seek for some fellowship.
ఒంటరితనం మిమ్మల్ని అధిగమించడానికి అనుమతించకండి. కొంచెం సహవాసం కొరకు వెతకండి.
You can find it even among godly sisters. You're lucky to be in C F C.
భక్తిపరులైన సహోదరుల మధ్య కూడా మీరు దాన్ని పొందొచ్చు. మీరు సిఎఫ్సిలో ఉండటం చాలా అదృష్టకరమైన విషయం.
So these are just a few warnings that can protect you in the days to come.
రాబోయే రోజుల్లో మిమ్మల్ని కాపాడగల కొన్ని హెచ్చరికలు ఇవి.
May God protect you all. Let's pray.
దేవుడు మిమ్మల్ని అందరినీ కాపాడునుగాక. ప్రార్థన చేసుకుందాం.
You know, some of you need to take a few decisions right now while our heads are bowed in prayer.
ప్రార్థనకు మన తలలు వంచి ఉండగా మీలో కొందరు ఇప్పుడే కొన్ని నిర్ణయాలు తీసుకోవాలి.
First of all, ask God to forgive you
మొట్టమొదటిగా మిమ్మల్ని క్షమించమని దేవుణ్ణి అడగండి.
the things that you heard today that you did wrong in the past.
మీరు గతంలో చేసిన తప్పుల గురించి మీరు ఇవాళ వినుంటారు.
And say, Lord, I'm, I, I made a lot of mistakes. I was foolish.
ప్రభువా, నేను ఎన్నో తప్పులు చేశాను, నేను మూర్ఖంగా ప్రవర్తించాను అని చెప్పండి.
But please forgive me. Thank God I've not made a serious blunder so far.
దయచేసి నన్ను క్షమించు. నేను ఇప్పటివరకు ఏ తీవ్రమైన తప్పు చేయనందుకు దేవునికి వందనాలు.
But Lord, thank you for the little warnings.
కానీ ప్రభువా, ఈ చిన్న చిన్న హెచ్చరికల కొరకు వందనాలు.
And I want to ask you to forgive me.
నన్ను క్షమించమని నిన్ను అడగాలనుకుంటున్నాను.
I want you to cleanse me from my sins.
నా పాపాల నుండి నన్ను శుద్ధునిగా చేయుము.
And not only forgive, I want to turn from my sins, Lord.
క్షమాపణే కాదు, నా పాపాల నుండి తిరిగిపోవాలనుకుంటున్నాను.
I want you to give me the power of your Holy Spirit
నీ పరిశుద్ధాత్మ యొక్క శక్తిని నాకిమ్మని కోరుకుంటున్నాను.
to find my pleasure in Jesus, to find happiness in Jesus.
నా సంతోషాన్ని యేసులో పొందాలనుకుంటున్నాను. నా ఆనందాన్ని క్రీస్తులో పొందాలనుకుంటున్నాను.
I want to be honest with you, Lord, about my struggles and my failure.
ప్రభువా, నాకున్న తప్పుల గురించి, నాకున్న బలహీనతల గురించి నీతో యథార్థంగా ఉండాలనుకుంటున్నాను.
Please help me to be willing to say no to my friends,
నా స్నేహితులకు వద్దు అని చెప్పడానికి ఇష్టపడేటట్లు నాకు సహాయం చేయి.
even to be unpopular with them, so that I can honor you.
నిన్ను గనపరచగలిగినట్లు, వారి ఆమోదాన్ని పోగొట్టుకోవటానికి కూడా సిద్ధపడగలిగి ఉండినట్లు నాకు సహాయం చేయి.
Help me, Lord.
ప్రభువా, నాకు సహాయం చేయి.
I believe God will help you mightily.
ప్రభువు మీకు గొప్పగా సహాయం చేస్తాడని నేను నమ్ముతున్నాను.
Lord, I thank you for these lovely young people.
ప్రభువా, ఈ యవనస్తులందరిని బట్టి నీకు వందనాలు చెప్తున్నాను.
There's such tremendous potential in this room for God.
ఈ గదిలో దేవుని కొరకు ఎంతో గొప్ప సామర్థ్యం ఉంది.
And the devil knows that too.
అపవాదికి కూడా ఈ విషయం తెలుసు.
And I know he's gunning for a lot of them
వీళ్ళందరి కొరకు ఎక్కు పెడుతున్నాడని నాకు తెలుసు.
to make them hypocrites, pretenders,
వారిని వేషధారులుగా చేయటానికి, నటించేవారిగా చేయడానికి,
to be fooled by the passing pleasures of sin.
అల్పకాల పాప భోగాల చేత మోసగించబడటానికి వారిని కాపాడమని నిన్ను ప్రార్థిస్తున్నాను.
I pray that you'll protect them, especially from cunning men.
ప్రత్యేకంగా మోసగాళ్లైన పురుషుల నుండి.
Protect these girls from cunning men,
ఈ అమ్మాయిలను మోసగాళ్లైన పురుషుల నుండి కాపాడు.
and protect these young brothers from flirtatious girls.
సరసాలాడే అమ్మాయిల నుండి ఈ యవన సహోదరులను కాపాడుము.
Lord, protect their minds from being polluted by the filth of movies and dirty T V programs.
ప్రభువా, అసభ్యకరమైన సినిమాల నుండి, టీవీ కార్యక్రమాల నుండి ఈ యవ్వనస్తుల మనసులను కాపాడుము.
Lord, please give them wisdom that they don't destroy their whole future for a few moments of pleasure.
కొద్ది క్షణాల ఆనందం కోసం వారి భవిష్యత్తు నాశనం చేసుకుండా ఉండినట్లు వారికి కావాల్సిన జ్ఞానాన్ని దయచేయుము.
Help them to be wise and not like the animals.
జంతువుల వలె కాకుండా జ్ఞానం కలిగి ఉండటానికి సహాయం చేయము.
Thank you. In Jesus' name, amen.
నీకు వందనాలు. యేసునామమున అడుగుచున్నాము, ఆమేన్.